హాయ్ అండి, నేను మీ సోనాలి శెట్టిని. ఎలా ఉన్నారు? మీ దగ్గర ఎండలు ఎలా ఉన్నాయో తెలియదు కానీ మా దగ్గర మాత్రం వామ్మో దంచేస్తున్నాయి. బయటికి వెళ్ళాలన్నా బయట నుంచి ఇంటికి రావాలన్నా నీరసంగా అనిపిస్తుంది, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. మన పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఇంకా బీపీ పేషెంట్స్, షుగర్ పేషెంట్స్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఒకప్పుడు అంటే మన పెద్దవాళ్ళు రాగి జావ, రాగి సంకటి లాంటివి తిన్నారు కాబట్టి అంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడున్న మన జనరేషన్కి అసలు అవి ఏంటో కూడా తెలియదు. ఇప్పుడు జనరల్గా మనం వినే సమస్యలు ఏముంటుంది అని అంటే మన గ్రాండ్ పేరెంట్సే కావచ్చు, పేరెంట్సే కావచ్చు, ఏం వింటాం? షుగర్, బీపీ, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కామన్గా. సో వీటిని ఓవర్కమ్ చేయడానికి నేను మీకోసం ఒకటి తీసుకొని వచ్చాను. అదే laven products వారి Doctor Millet Mix millet dry fruit powder. దీనిలో ఏముంటుంది, దీన్ని ఎలా యూజ్ చేయాలో చూపిస్తారండి. దీనిలో మనకి ఇంగ్రీడియంట్స్ వచ్చి రాగులు, కొర్రలు, జొన్నలు, pumpkin seeds, sunflower seeds, dry fruits మొదలైన ఇరవై నాలుగు రకాల మొలకెత్తిన చిరుధాన్యాలతో చేసిన పౌడర్ ఇది. ఇదైతే రాగి జావ ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. జనరల్గా బీపీ పేషెంట్స్కి కానీ షుగర్ పేషెంట్స్కి కానీ ఫుడ్ టైం టు టైం అందిస్తూ ఉంటాం. ఒకవేళ స్కిప్ చేసినా కానీ లేట్ అయినా కానీ వాళ్ళకి బాగా అలసటగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి టైంలో మనకి రాగి జావ అనేది చాలా బెనిఫిషియల్గా అనిపిస్తుంది అనమాట. దీన్ని అయితే నేను ఒక టూ స్పూన్స్ ఆఫ్ పౌడర్ని తీసుకొని వాటర్తో లంప్స్ లేకుండా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ ఇంకా సాల్ట్ యాడ్ చేసి బాగా బాయిల్ చేసుకొని మనం పక్కన పెట్టుకున్న లిక్విడ్ ఉంది కదా, దాన్ని దీంట్లో కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా బాయిల్ అవ్వాలి, ఎందుకంటే దీంట్లో మిల్లెట్స్ ఉన్నాయి కాబట్టి టైం పడుతుంది. ఆ పచ్చితనం కూడా పోయే వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత జావలాగా దగ్గరికి వస్తుంది. అది చల్లారిన తర్వాత నేనైతే ఇందులో మజ్జిగ, ఆనియన్స్ ఇంకా క్యారెట్స్ కలుపుకున్నాను. కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే మీరు అవాయిడ్ చేయొచ్చు. And now it's tasting time. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగా అనిపించింది నాకు ఆ డ్రై ఫ్రూట్స్ టేస్ట్ కూడా. So tasty, so yummy and it's so healthy. ఈ ప్రోడక్ట్ అయితే మనకి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉంది. ఈ ప్రోడక్ట్ గురించి నేను డిస్క్రిప్షన్లో ట్యాగ్ చేస్తున్నా. Go and check the once. Bye bye.